నా పేరు కిండంగి రామారావు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, అరకువేలి. ఏజెన్సీ ప్రాంతంలో వైద్యము అందాలంటే ఖచ్చితంగా ఆశా వర్కర్లు ఎక్కడైతే రిటైర్ అయ్యారో వాటిని ఫిలప్ చేయాల్సిన అవసరము ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిబంధనలతో ఆ 300 మంది జనాభా ఉంటేనే ఆశా వర్కర్లు నియమిస్తామని చెప్పేసి చెప్పడం దురదృష్టకరం. తొలి అడుగు పేరుతో ఆదివాసుల్ని అణగదొక్కే కార్యక్రమం జరుగుతుంది అనేది గిరిజనులు, ఆదివాసులు ఆలోచించాలని చెప్పేసి భావిస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతంలో వైద్యం అందక అనేక మంది డోలిమోతలతో లేదా సకాలంలో హాస్పిటల్లో రాక, సకాలంలో కమ్యూనికేషన్ లేక అనేక మంది గర్భిణీ స్త్రీలు లేదంటే గిరిజనులు అనారోగ్యంతో చనిపోతున్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి ఆశా వర్కర్లు రిటైర్ అయిన తర్వాత ఫిలప్ చేయకుండా, ఆ పోస్టులు చూపెట్టకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు అటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది గిరిజనులకి విద్య అందకుండా చేయడమే ప్రధాన ఉద్దేశం కనిపిస్తుంది. అందుకనే ఈరోజు సిపిఎం పార్టీగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. తక్షణమే ఎక్కడైతే రిటైర్ అయినటువంటి ఆశలు ఉన్నారో అక్కడ భర్తీ చేయాల్సిన అవసరము రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఖచ్చితంగా ఆదివాసులతో ఖచ్చితంగా సిపిఎం పార్టీ ఆదివాసీ ప్రాంతానికి విద్యా వైద్యం అందించడం కోసము వాటి వెనకాల ఉండి ఖచ్చితంగా ఆదివాసుల కోసం పోరాటం చేసి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి తక్షణమే రిటైర్ అయినటువంటి ఆశ ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో, ఆ గ్రామంలో, ప్రతి ఒక్క గ్రామంలో కూడాను ఆశా వర్కర్లు ఉండి తక్షణమే ఆ గ్రామానికి ఎడ్యుకేట్ చేసే కార్యకర్త ఆశా వర్కర్లు అంటే అటువంటి కార్యకర్తల్ని తొలగించి వైద్యం అందకుండా చేయడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో ఆ ఆశా వర్కర్లు నియమించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
సుంకరమెట్ట సర్పంచ్, నా పేరు గెమ్మెల్ చిన్నబాబు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ఆశా వర్కర్లు రిటైర్మెంట్ ప్రకటించారో ఆ రిటైర్మెంట్ అయిన చోట ఈరోజు ప్రభుత్వం ఒక నిబంధన తీసుకొచ్చింది. 300 జనాభా ఉంటే తప్ప గ్రామంలో ఆశా వర్కర్ ఉండకూడదని చెప్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామంలో ఆశా వర్కర్ అన్న తప్పనిసరిగా ప్రభుత్వం నియమించాలి. ఏ గ్రామంకి ఆ గ్రామంలో ఆశా వర్కర్ ఉంటేనే ఈరోజు అవి వైద్యం అన్నది సకాలంలో అందటం లేదు. కాబట్టి ఈ విధంగా నిబంధన తీసుకొచ్చి 300 మంది జనాభా ఉండాలంటే ఇది కరెక్ట్ అనేది కాదు. కాబట్టి ప్రతి ఒక్క చోట ఆశా వర్కర్ని నియమించి ఏజెన్సీ ప్రాంతంలో హాస్పిటల్ చాలా దూరంగా ఉంటుంది, గ్రామాల్లో అవేర్నెస్ కల్పించడానికి తప్పనిసరి ఆశా వర్కర్ అన్నది అవసరం. ఈ ఆశా వర్కర్ని ఇటీవల కాలంలో రిటైర్మెంట్ చాలామంది ఆశా వర్కర్లు రిటైర్మెంట్ అయ్యారు. ఆ రిటైర్మెంట్ అయిన ఆశా వర్కర్ స్థానంలో తక్షణమే ఆ ఆశా వర్కర్ని నియమించాలి. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేని ఏడల్లో తప్పనిసరిగా ఈ ఆశా వర్కరు ఏదైతే రిటైర్మెంట్ అయినారో ఆ గ్రామాల్లో నియమించకపోతే ఉద్యమం అన్న తప్పదు. ఇటువంటి కూటమి ప్రభుత్వం ఈ విధంగా కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతాన్ని ఇటీవల కాలంలో హాస్టల్లో హెల్త్ వర్కర్ ఉండేవారు. ఆ హెల్త్ వర్కర్ కూడా తొలగించి ఈరోజు గిరిజన ప్రాంతంలో హాస్టల్లో రోజు రోజు మరణం పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు గ్రామాల్లో ఈ విధంగా చేయడం అనేది దురదృష్టకరం. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి ఏదైతే ఆశా వర్కర్ రిటైర్మెంట్ అయి ఉన్నారో ఆ స్థానంలో ఇంకొక పోస్టును భర్తీ చేయాలని ప్రభుత్వం డిమాండ్.